Praise the lord. నేటి కృపావార్త సమయానికి మీకందరికీ స్వాగతం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనల్ని, ఈ దినం అంతయు కూడా దేవుడు మనల్ని కాచి రక్షించి కాపాడి మన పనులన్నింటిలో కూడా మనకు విజయం అనుగ్రహించాలని ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త మార్కు సువార్త 10వ అధ్యాయము 16వ వచనము. ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ఈ సందర్భము ఏమిటంటే, చిన్న పిల్లలను నా యొద్దకు రానిమని దేవుడు చెప్తున్నాడు. మార్కు సువార్తలో 10వ అధ్యాయం 13వ వచనంలో తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకొని వచ్చిన వారిని గద్దించిరి. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయంగా అని చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించాడట. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. దేవుడు ఎవరినైనా సరే ప్రేమిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించాలని ఆయన కోరిక. మరి చిన్న బిడ్డలు ఎలాంటి పాపం ఎరగని వారు, మరి వారిని దేవుడు తన యొద్దకు రానియమని చెప్తున్నాడు, వారిని ఆటంకపరచవద్దు అని. ఎందుకంటే చిన్న పిల్లలు మట్టి ముద్దల్లాంటి వాళ్ళు. వాళ్ళని దేవుడు ఎంతగానో మరి తానే స్వయంగా సృష్టించాడు కదా. మరి ఆ బిడ్డల పట్ల మరి తను ఎంతగానో వారిని ప్రేమించాడు కనుక వారిని ఒక చక్కటి మార్గంలోనికి ఎదగజేయాలని ఆయన ఎంతగానో కోరుతున్నాడు. తల్లిదండ్రులకు ఆ బాధ్యతను ఇచ్చి ఉంటున్నాడు. మరి తల్లిదండ్రులు తమ బిడ్డలను చక్కటి మార్గంలో పెంచాలి. ఎలాంటి పిల్లలు దేవునికి ఇష్టం అని అంటే, తప్పకుండా దేవుడు పిల్లలందరూ కూడా తమ తల్లిదండ్రులను చూసే సమస్తం నేర్చుకుంటారు. మరి తల్లిదండ్రులు సరైనటువంటి రీతిలో జీవిస్తూ ఉన్నట్లయితే వారు కూడా చక్కటి మార్గంలో ఎదగగలుగుతారు. విశ్వాసము అనేది ఎలా ఉన్నది, మరి పెద్దలలో ఎలా విశ్వాసం ఉన్నది, ఆ విశ్వాసాన్ని వాళ్ళు చూస్తారు. చిన్నపిల్లలు దేవుణ్ణి ఎంతగానో నమ్ముతున్నారు. మరి తల్లిదండ్రులను నమ్మినట్లే వాళ్ళు కూడా దేవుణ్ణి కూడా నమ్ముతారు. అది మనం నేర్పించే పద్ధతిలో ఉంటుంది.
తల్లిదండ్రులు ఏ విధంగా అయితే దేవుని పట్ల విశ్వాసం చూపుతూ దినదినము ఒక ప్రార్థనా జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణ కలిగి నిర్వహిస్తూ ఉన్నట్లయితే వారిని చూసినటువంటి పిల్లలు వారు కూడా చక్కటి క్రమ పద్ధతిలో దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవునికి ప్రార్థన చేయడానికి, వాక్యం చదవడానికి నేర్చుకుంటారు. దేవుడు అంటున్నాడు, చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యం అంగీకరింపనివాడు అందులో ఎంత మాత్రమును ప్రవేశింపడు. చిన్న బిడ్డల లాగా అంటే చిన్న బిడ్డలకు ఉన్నటువంటి విశ్వాసం చాలా విశ్వాసం, అది చాలా గొప్ప విశ్వాసం. చిన్న పిల్లలు దేన్నైనా కూడా నమ్ముతారు. అంటే పెద్దల మీద ఆధారపడి ఉంటారు కనుక వాళ్ళు పెద్దలు చెప్పినది దేన్నైనా నమ్ముతారు. తమ తల్లిదండ్రులు చెప్పే విషయాలను నమ్ముతారు. తమ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు, తమ యొక్క గ్రాండ్ పేరెంట్స్ ఏం చెప్తే అది నమ్ముతారు. వాళ్ళు విశ్వాసంతో అంటే వాళ్ళు అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ యొక్క చేయి పట్టుకొని ఉంటారు. వాళ్ళు ఎంతో కాన్ఫిడెంట్గా వాళ్ళతో ఉంటారు. అంటే వాళ్లకు భయం అనిపించదు. వాళ్ళు దేవుని యందు దేవుని భయభక్తులలో వాళ్ళు పెంచినట్లయితే ఆ విధమైనటువంటి భక్తిలో కూడా వాళ్ళు పెరగగలుగుతారు. మరి తల్లిదండ్రులు వాళ్ళని ఎటు తీసుకెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఇంట్లో ఏం చూస్తున్నారు, ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనవి. పిల్లలు తల్లిదండ్రులను చాలా విశ్వాసం ఉంచుతారు, నమ్ముతారు, వాళ్ళపైన ఆధారపడతారు. అదే రకంగా దేవుడు వారి పట్ల ఉండాలని, వారు తన పట్ల ఉండాలని కోరుకుంటున్నాడు. అంటే మనం కూడా పెద్దవారైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ దేవుని పైన ఆధారపడి ఉండాలి. చిన్న పిల్లల్లాగా, చిన్న పిల్లలకు ఉన్నటువంటి విశ్వాసము వాళ్ళకు ఉండాలని, మనకంతా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి మన జీవితాలు, విశ్వాస జీవితాలు ఎలా ఉన్నాయో మనం చూసుకోవాలి. మన విశ్వాస జీవితాన్ని బట్టే పిల్లలు ఎదుగుతారు, వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారు. మరి ఒక బస్సులో ఒక చిన్న పాప ఉందట. ఆ పక్కన ఒక ప్యాసింజర్ కూర్చొని ఉన్నారు. మరి చిన్న పాప ఒక్కతే ఉంది. మరి ఆ బస్సు ఒక ప్రమాదకరమైనటువంటి ఘాట్ సెక్షన్లో వెళ్తూ ఉందట. వెళ్తూ ఉంటే అటు ఇటు వెళ్తున్నప్పుడు అందరూ చాలా భయపడుతూ ఉన్నారట. ఏమి ఎంత అంటే అది చాలా నేరోగా ఉన్నటువంటి ఆ దారి అనమాట. చాలా ప్రమాదకరమైనటువంటి స్థితిలో అది వెళ్తూ ఉంది, డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అయితే అందరూ చాలా భయపడుతూ ఉన్నారు, కానీ టెన్షన్గా ఉన్నారు. కానీ ఈ పాప మాత్రం చక్కగా సంతోషంగా నవ్వుకుంటూ ఆ చుట్టూ చూసుకుంటూ బాగా పాటలు పాడుతూ ఉందట. అప్పుడు వాళ్ళు అడిగారు, ఆ పక్కనున్న తను అడిగాడు, ఏమమ్మా అందరూ చూడు ఎంత భయపడుతున్నారో, ఇంత నారో ఇదిలో డ్రైవింగ్ జరుగుతూ ఉంది కదా, నీకు భయం అనిపించడం లేదా, నువ్వు ఒక్కదానివే ఉన్నావు, నీ పక్కన ఎవరు కూడా లేరు కదా అని అంటే, నాకెందుకు భయము, ఆ బస్సును డ్రైవ్ చేస్తున్నది మా నాన్ననే అని చెప్పిందంట. అంటే ఆ పాపకు ఎందుకంత ధైర్యము, ఎందుకంత నమ్మకము, విశ్వాసం అంటే ఆ బస్సును డ్రైవ్ చేస్తున్నది మరి తన తండ్రి కాబట్టి. అదేవిధంగా మనము మన జీవితాన్ని దేవునికి అప్పగించినట్లయితే మన జీవితం అనే ఒక బస్సు అయినా సరే, అది ఏ వెహికల్ అయినా సరే, దానికి డ్రైవ్ చేసేది, దానికి పైలట్ ఎవరైతే ఉంటారో అది ప్రభువైన యేసుక్రీస్తు మనకున్నట్లయితే ఆయన తన చేతిలో ఆ స్టీరింగ్ వీల్ను ఉంచుకున్నట్లయితే మన జీవితాన్ని సరైన మార్గంలో నడిపిస్తాడు. ఆ ధైర్యం మనకు ఉంటుంది కాబట్టి ఎంత కష్టమైనటువంటి పరిస్థితుల్లో అయినా కూడా మనము ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతాము. ధైర్యంగా అసలు భయం అనేది లేకుండా ఉండగలుగుతాము. ఎందుకంటే మనకున్న ఆ నాయకుడు ఎవరు, మనకున్నటువంటి కెప్టెన్ ఎవరు, మనకున్నటువంటి డ్రైవర్ ఎవరు అంటే తండ్రి అయినటువంటి దేవుడు. ఆయన చేతిలో మనం ఉన్నాం కాబట్టి మనకేం జరుగుతుంది? మనకేమీ జరగదు. అందుకే దావీదు అంటాడు కదా, యెహోవా నా కాపరిగా ఉంటే నాకు లేమి కలుగదు, ఎలాంటి లేమి కలుగదు. చిన్నపిల్లలకు అర్థం కాదు కాబట్టి వాళ్ళు దేవుని దగ్గర, తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయో లేదో వారికి తెలియదు, కానీ నాకు అది కొనివ్వు, నాకు ఇది కొనివ్వు అని అడుగుతూ ఉంటారు. వాళ్ళకి అర్థం కాదు కాబట్టి. అలాగే మనం కూడా అడుగుతాము. మరి చిన్నపిల్లలు అడిగినప్పుడు ఒక వయసులో ఏ వయసుకి తగినట్లుగా అది ఇస్తారు. మరి ఆ తర్వాత మరి వాళ్ళ తగిన వయసు కాకపోతే ఒక చిన్న పిల్లాడు వచ్చి నాకు ఒక పెద్ద బైక్ కొనిమని అడిగితే ఇవ్వరు కదా, కొనివ్వరు కదా. మరి అలాగే మరి మనం కూడా కొన్ని కొన్ని అనుకోకుండా, అంటే మనకు అవసరం లేనివి, మనకు అవసరం కానివి, అంటే మనకు అది దాని అవసరత ఎక్కువగా లేదు అయినా కూడా మనం అడిగినట్లయితే దేవుడు ఒకవేళ ఇవ్వకపోవచ్చు. దేవునికి ఎప్పుడు ఎవరికి ఏం కావాలో సమస్తము తెలుసు. తల్లిదండ్రులు తమ పిల్లల విషయం కూడా అలాగే ఆలోచిస్తారు కదా, వాళ్ళకి ఏ వయసులో ఏం కావాలో అదే కొనిస్తారు. కాబట్టి అదే విధమైనటువంటి విశ్వాసాన్ని మనము తండ్రి అయిన దేవుని పైన చూపించడానికి మనము ఇష్టపడాలి. అలాంటి ఇష్టాన్ని మరి పిల్లలు ఏ విధంగా అయితే తల్లిదండ్రుల పైన ఆధారపడి తల్లిదండ్రులు అడిగి పొందుకుంటారో అదేవిధంగా తల్లిదండ్రులు మనం కూడా దేవుని సన్నిధిలో మనం అడగాలి. దేవుడు ఎంత ప్రేమ గలవాడంటే ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే, మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డునడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా అనుగ్రహించును అని చెప్తున్నాడు. దేవుడు ఎంత గొప్పగా ఈ విషయం చెప్తున్నాడు చూడండి. అంటే చెడ్డవాడైనటువంటి తండ్రి కూడా, అంటే మన ఈ లోకంలో మనము చెడ్డవాడు అంటే చాలా మటుకు ప్రతి తండ్రి అంటే ఒకవేళ ఎంతో దురలవాట్లు కలిగినటువంటి వాడైనా సరే, లేకపోతే ఎంతో కష్టపడి పనిచేసే కూలివాడైనా సరే, తన యొక్క కుమారుడు లేకపోతే కుమార్తె ఏదైనా అడిగినప్పుడు అది తెచ్చివ్వాలని వాళ్ళు ఎంతగానో ప్రయత్నిస్తారు. మనం కూడా జనరల్గా మనం ఆలోచిస్తే మనము మన జీవితంలో మనకు చిన్నప్పుడు మన తల్లిదండ్రులు ఏవైనా మనం అడిగినప్పుడు ఒకవేళ ఇవ్వలేదు అంటే ఇవ్వలేని స్థితిలో వాళ్ళు ఉండి ఒకవేళ ఇచ్చి ఉండకపోయిండొచ్చు. అయితే అలాంటి కొరతలు మనము ఎరిగినటువంటి వారమైతే మనం ఏం చేస్తాం, మన పిల్లలకు అలాంటి కొరతలు ఉండకూడదు అని అనుకుంటాం కదా. మా చిన్నప్పుడైతే మాకు ఒకే చిన్న అంటే అప్పట్లో ఉండేవి ఫౌంటైన్ పెన్స్, అంటే ఇంక్ పెన్స్ ఉండేవి. మరి ఒక్క పెన్ను ఎప్పుడు 6th క్లాస్లో అంటే హై స్కూల్లో చేరినప్పుడు ఒక్కటి కొనిస్తే అది ఆల్మోస్ట్ 10th class వరకు అదే వాడుకునేవాళ్ళం. అంటే అంత అంటే అప్పటి కొరతలు అలాగా ఉండేవి, అప్పటి పరిస్థితులు అలాగా ఉండేవి. కాబట్టి ఒక పెన్నుని అంటే అది ఇంక్ ఫిల్ చేసుకునేదే కదా, కాబట్టి ఏం ప్రాబ్లం వచ్చేది కాదు. ఏదైనా చిన్న చిన్నవి పోతే మళ్ళీ వేయించుకోవడం, ఒక నిబ్బు పోతే మళ్ళీ వేయించుకోవడం, ఇలాంటివి. బహుశా ఆ పెన్స్ ఇప్పటి కాలంలో పిల్లలకు తెలియని కూడా తెలియదు. అలాంటి పరిస్థితులు కలిగి ఉన్నటువంటి మేము ఒక్క కంపాస్ బాక్స్ ఒకటి కొనిస్తే అది ఆల్మోస్ట్ 10th class వరకు ఇంకా అదే, ఇంకా అసలు మధ్యలో కొత్తవి కొనడం అనేటివి ఉండేవి కాదు. అలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి మేము మా పిల్లలకైతే మా పిల్లల చదువుల సమయానికి వచ్చినప్పుడు మేము అలా ఉంచలేదు వాళ్ళని. వాళ్ళకి ఏదైనా కావాలంటే అంటే కొంచెం ధారాళంగా ఉంచేవాళ్ళం. అంటే పెన్స్ అప్పటికి మారిపోయాయి, ఈ పెన్నులు కాదు, మామూలు బాల్ ఇంక్ పెన్స్ వచ్చాయి. కాబట్టి ఆ బాల్ పెన్నులు ఒకటి కాదు ఒక 2-3 ఎక్స్ట్రాగా ఉండేటట్లుగా, పెన్సిల్స్ ఒకటి కాకుండా ఒక 2-3 ఎక్స్ట్రా ఉండేటట్లుగా అలాగా మనము కొని ఇచ్చినటువంటి పరిస్థితులు మనకు తెలుసు, మన అనుభవాలలో మనకు తెలుసు. నా వయసును బట్టి నాకున్న పరిస్థితిని బట్టి నేను చెప్తున్నాను. కానీ మరి మీ విషయాలలో ప్రతి ఒక్కరి విషయాలలో డిఫరెంట్గా ఉండొచ్చు. అయితే మనము ఏదైనా కూడా వేస్ట్ అయితే చేయకూడదు. ప్రతిదీ కూడా చక్కగా పొదుపుగా వాడుకోవడం అనేది పిల్లలకు నేర్పించాలి. అది నేర్పిస్తూనే అదేవిధంగా దేవుని పట్ల విశ్వాసం ఉంచడం కూడా నేర్పించాలి. ఒక ఏదైనా మనకు కావాలంటే ముందుగా దేవుణ్ణి అడుగు అని చెప్పేవారు మా నాన్న.
ముందు నీకేం కావాలనో ఏదైనా కావాలి అని ఏదైనా అడిగితే వెంటనే ముందు దేవుణ్ణి అడుగు అని చెప్పేవాళ్ళు. అంటే దేవుని దగ్గర ప్రార్థన చేసేవాళ్ళం అన్నమాట. ఆ విధమైనటువంటి ఆధారపడ్డం అన్నది కూడా మనం దేవుని పైన ఆధారపడ్డం అనేది పిల్లలకు నేర్పించాలి. ఎలాంటి కష్టతరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మనం దేవుని పైన ఆధారపడ్డం. ప్రార్థన జీవితం ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించడం, మనకు ఏది కావాలో అడగడం, దేవుని స్తుతించడం, దేవుని ఘనపరచడం, దేవుని యొక్క వాక్యంను దినదినం చదవడం, ధ్యానించడం, ఇవన్నీ కూడా పిల్లలతో కలిసి తల్లిదండ్రులు చేస్తూ ఉన్నట్లయితే ఆ అలవాటుని వారు కూడా కొనసాగిస్తారు. వారి జీవితాలలో, వారు పెద్దవారైన తర్వాత వారి కుటుంబ జీవితాలలో కూడా వారు ఫాలో కావడానికి వారు నేర్చుకుంటారు. మరి విశ్వాసం అన్నది మనం ఎంతగానో విశ్వాసం ఉండడం అనేది చాలా అవసరం కదా. దేవుడు అంటున్నాడు, విశ్వాసం లేని వారు దేవునికి ఇష్టలుగా ఉండలేరు. కాబట్టి మనం మాత్రమే కాదు ఇష్టలుగా ఉండాలి దేవునికి, మన పిల్లలు కూడా దేవునికి ఇష్టలుగా ఉండాలి కదా. అలాగా మన పిల్లలను తర్ఫీదు చేయాలి. మరి దేవుడు ఏ చిన్న బిడ్డను కూడా వద్దని చెప్పడం లేదు. ప్రతి ఒక్కరిని దేవుని సన్నిధికి రానియాలి. అందుకే చిన్నతనం నుంచే దేవుని సన్నిధికి ప్రార్థనకు తీసుకువెళ్ళడం మనం నేర్పించాలి. చర్చికి తీసుకువెళ్ళడం నేర్పించాలి. సండే స్కూల్కి వెళ్ళడం నేర్పించాలి. దేవుని మాటలు, దేవుని కథలు, దేవునికి సంబంధించిన విషయాలన్నీ కూడా వారు నేర్చుకునేలాగా చేయడం మన తల్లిదండ్రులుగా మన బాధ్యత అయి ఉన్నది. మరి దేవుడైతే చిన్నపిల్లల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన ఎవరిని కూడా దూరంగా పెట్టడానికి దేవుడు ఇష్టపడడం లేదు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ చిన్న పిల్లలకు ఉన్నటువంటి విశ్వాసం మీకు కూడా కలిగి ఉండాలని దేవుడు మనకు చెప్తున్నాడు. దేవుని రాజ్యము ఇలాంటి వారిదే అని చెప్తున్నాడు. మరి మనకు కూడా చిన్న పిల్లలకు ఉన్నటువంటి విశ్వాసము దేవుని పట్ల మనకు ఉన్నట్లయితే మనం తప్పకుండా ఆ గొప్ప ధన్యతను మనం పొందుకుంటాము. మన బాధ్యతగా మన పిల్లల్ని మనము చిన్న పిల్లలను చక్కగా దేవుని సన్నిధికి తీసుకువెళ్ళడానికి ఇష్టపడేవారిగా ఉండాలి. మన యొక్క ఆ బాధ్యతని మనం తప్పకుండా నిర్వర్తించాలి. ఈరోజు చిల్డ్రన్స్ డే ఆ సందర్భంగా మనం పిల్లల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. చిన్నపిల్లలందరూ కూడా మరి కల్మషం లేనటువంటి వారు, వారు మట్టి ముద్దల్లాంటి వారు. మరి వాళ్ళని మనం ఎలా మలిస్తే అలాగా పెరుగుతారు. కాబట్టి చక్కటి మార్గంలో వాళ్ళని పెంచడానికి దేవుడు తల్లిదండ్రులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ కృప అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడవు, మహోన్నతుడవు తండ్రి, కృప కలిగిన దేవుడు తండ్రి ప్రభా, చిన్నపిల్లలకు ఉన్నటువంటి విశ్వాసము మేమందరం కూడా కలిగి ఉండాలని మీరు చెప్తూ ఉన్నారు మా తండ్రి. అవును ప్రభా, మేము చిన్నపిల్లలకు ఉన్నటువంటి విశ్వాసాన్ని మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ఎంతో నిష్కల్మషమైన హృదయంతో వారు నమ్ముతారు ప్రభా. దేనికి కూడా లాజిక్ అనేది వాళ్ళు అడగరు మా ప్రభా తండ్రి. మరి వారి యొక్క హృదయంలో తల్లిదండ్రుల పట్ల ఎలాంటి విశ్వాసం ఉంటుందో అలాంటి విశ్వాసము మేము కూడా కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, పిల్లలను మీరు మా చేతిలో ఉంచి ఉంటున్నారు తండ్రి. పిల్లలను మంచి మార్గంలో పెంచడానికి మీరు ఒక గొప్ప ధన్యతను మాకు ఇచ్చి ఉంటున్నారు. మేము వారిని సరైన మార్గంలో పెంచి నీ బిడ్డలుగా వాళ్ళని చేయడానికి ప్రభా, మరి ముందు ముందు కుటుంబ సభ్యులుగా, సంఘంలో సభ్యులుగా వాళ్ళు ఉంటుండగా, ఉండబోతుండగా తండ్రి, వారు రెస్పాన్సిబుల్ బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయడానికి తండ్రి మీరు కృపను అనుగ్రహించండి తండ్రి. మా బాధ్యతను మేము చక్కగా నెరవేర్చడానికి సహాయం చేయండి. వారిలో విశ్వాసం అభివృద్ధి చేయడానికి ప్రార్థనా జీవితంను, అదేవిధంగా వాక్యం చదివే అలవాటును నేర్పించడానికి మాకు సహాయం చేయమని ప్రభా, నీపైన ఆధారపడే ఆ పద్ధతిని మేము నేర్పించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మాకు తోడైండమని వేడుకొంచున్నాం. మా పనులలో మీరు మాకు తోడైండమని వేడుకొంచున్నాం. ఈ దినము చిన్నపిల్లలు మరి చిల్డ్రన్స్ డే జరుపుకుంటుండగా వారందరిపైన కూడా నీ యొక్క దీవెనలు మెండుగా కుమ్మరించి నడిపించమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.